అర్ధరాత్రి పన్నెండు గంటలకి కళ్ళొస్తున్నాయా తెల్లవారుజామున మూడు గంటలకి కళ్ళు వస్తున్నాయా తర్వాత మళ్ళీ ఆరింటికి తెల్లారిపోయిన తర్వాత కళ్ళు వస్తున్నాయా వీటికి ఒక్కొక్క టైంలో వచ్చేటటువంటి ఒక్కొక్క కళకి ఒక్కొక్క అర్థం ఉంటుంది దానితో మీ జీవితం మీద ప్రభావం ఉంటుంది అంతేకాదు మర్నాడే ఆ ప్రభావం కనబడుతుంది అలాగే కళల్లో టైంలే కాకుండా మనకు వచ్చేటటువంటి కళల్లో ఉన్నటువంటి వస్తువులు కానీ జంతువులు కానీ మనుషులు కానీ దెయ్యాలు కానీ ఇలా మీకు వచ్చేదానికన్నిటికి కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది ఆ అర్థం ప్రకారమే మనకి జరుగుతుంది జీవితంలో ఇప్పుడు ఉదాహరణకి మనకి రేపు ఏదైనా కీడి జరగబోతుంది అనుకోండి ముందు రోజు నుంచే మనకి రెండు మూడు రోజులు ముందు నుంచి మనసు కీడిస్తా ఉంటుంది ఏదో ఏదో అవుతున్నట్టుగా ఏదో గుండె పిండేసినట్టుగా ఉంటుంది కాబట్టి ఇలాంటివన్నిటికీ దేనికి కారణం అంటే మనకి ఈ శకునాలు అంటాం దాన్ని ఇప్పుడు ఒక శిష్యుడు ఉన్నాడు హరీష్ మరి బండి మీద విపరీతంగా రోజుకి మనకి ఎంత లేదైనా పాపం ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు మినిమం వెళ్ళేవాడు తర్వాత అలా పదిహేను సంవత్సరాలు వెళ్ళినటువంటి అతనికి ఒక రోజు కలొచ్చింది అతను బండి మీద నుంచి పడిపోతున్నట్టు అది ఎప్పుడు వచ్చిందండి తెల్లార్జోన మూడు గంటలకు వచ్చింది మరి కరెక్ట్గా మర్నాడు తెల్లార్జోన పడిపోయి చేతులకి దెబ్బలు తగిలి చిన్న చిన్న దెబ్బలు అయినప్పటికీ కూడా ఇది నిజ జీవితంలో జరిగిందా లేదా జరిగిందా ఇకపోతే మనకి అత్యద్భుతంగా ఎదగాలి అనే తపనతో చాలా మంది ఉంటారు కష్టపడతా ఉంటారు కుంభరాశిలో ఏలినాటి జరుగుతున్నప్పుడు కూడా ఇప్పుడు ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదులో ఒక వ్యక్తికి ఏనుగల్లోకి వచ్చింది మరి మర్నాడే ఒక యాభై లక్షల రూపాయలు వర్క్ వచ్చింది అతనికి ఆ వర్క్తో అతను అప్పులన్నీ తెచ్చేసుకున్నాడు ఈ విధంగా ఒక వ్యక్తికి లారీ కల్లోకి వచ్చింది లారీ కల్లోకి వచ్చిన నాలుగు రోజులకి ఒక నల్లని వ్యక్తి వచ్చాడు వచ్చి ఈ యొక్క లారీ అమ్మకానికి ఉందండి అన్నారు కొన్నాడు అతను ఏమైందో తెలుసా ఆ లారీ వల్ల అతనికి రెండు ఇల్లులు లారీ వ్యాపారం బాగానే ఉంటుందని మనం పెట్టుకుంటాం కదా లారీ ఎంత ఉంది వస్తుంది రోజుకో ప్రాబ్లం చెప్తున్నాడు లారీ క్లీనరు రోజుకో ప్రాబ్లం చెప్తున్నాడు డ్రైవరు అటు బండి వదులుకోలేక ఇటు వ్యాపారాన్ని ఆపుకోలేక ఏం చేశాడంటే అతను ఆ ఇల్లు ఒక ఇల్లు నెమ్మదంగా అమ్మేసుకోవడం జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా అదృష్టం కానీ లేకపోతే మనకు వచ్చేటటువంటి దురదృష్టం కానీ ఇవన్నీ కళల రూపంలో మనకి భగవంతుడు మనకి ప్రసాదిస్తాడు తర్వాత చాలా మందికి పాముల కల్లోకి అంటే చాలా రకాల కళ్ళకు వస్తాయి ఎక్కువగా వచ్చేటటువంటి వాటిని అన్నిటిని కూడా ఒక కేటగరైజ్ చేసి చెప్తున్నాను పాముల కల్లోకి వస్తాయి ఆ పాములు నేల మీద పాములు నీటిలో పాములు ఇలా వస్తాయి కదా ఇలా వచ్చినప్పుడు పాము మిమ్మల్ని పెద్దవాళ్ళు మన ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు పాము కాటేయాలండి కాటేస్తేనే మంచి కల లేకపోతే పాము అనేటటువంటిది గాలి దెయ్యము అని చెప్తూ ఉంటారు పాము వస్తే ఏమవుతుందో తెలుసా మీకు చక్కగా ధనం ధనం రాబోతుంది నాగదేవత పాము అందువలన గాలి దెయ్యం అని పెద్దల పాపం మామూలుగా చెప్తూ ఉంటారు అలా కాకుండా మనం ఈ జ్యోతిషపరంగా మనం కనుక తీసుకున్నట్లయితే మనకు కొన్ని అర్థాలు ప్రత్యేకంగా మనకి చేపల కల్లోకి వచ్చినప్పుడు నీటి జంతువుల కల్లోకి వచ్చినప్పుడు కప్ప నీటు నీరు ఉన్నటువంటి ఇవన్నీ కూడా మనకి పైకి పైకి తేలుతున్నట్టు కళ్ళకు వస్తున్నాయి అనుకోండి మనం కష్టాల నుంచి బయటకు వచ్చేస్తున్నట్లేక అదృష్టం మనల్ని భరించబోతుంది అని అర్థం ఎక్కువగా సామాన్యంగా అందరికీ ఎవరి కళ్ళకి వస్తారు తెలుసా యూత్ చదువుకునేటటువంటి పిల్లలకి మరి వాళ్ళకి పుస్తకాలు పెన్లు కళ్ళకు రావాలి కానీ ఈ మధ్యకాలంలో వాట్సాప్లు ఫోన్లు కళ్ళకి వస్తున్నాయి ప్రేమంలో పేగలోతులు దిగిపోయినటువంటి వాళ్ళు ఉంటారు వాళ్ళకి వాళ్ళ ప్రియుళ్ళు ప్రియురాళ్ళు కళ్ళకు వస్తారు ఇది సహజమే కానీ ఈ ప్రియులు ప్రియులు ప్రియురాళ్ళు కళ్ళకి వస్తే త్వరలోనే మనకి మన జీవితం అయిపోతుందని అర్థం అనమాట త్వరలోనే మనకి కెరీర్ పరంగా మనం దెబ్బతింటాం ఆ తర్వాత మన భవిష్యత్తు దెబ్బ తినేటటువంటి ఛాన్స్ ఉంది అని ఎందువల్లండి బాబు ఇదేంటండి మాకు ఆలయ కళ్ళకి వస్తున్నారంటే ఇప్పుడు డైరెక్ట్లీ ప్రపోషనల్ అని ఎనివర్సలీ ప్రపోర్షనల్ అని మనం చెప్పుకుంటాం అందువలన ఈ యూనివర్సరీ ప్రపోషనాలిటీలోకి వచ్చేటటువంటి ఇదే ఈ యొక్క ప్రియులు ప్రియురాళ్ళు ఇదంతా కూడా మీరు నిజం చెప్పండి గుండెల మీద చెయ్యేసుకుని ఎవ్వరన్నా పెళ్ళి అయిన తర్వాత కానీ లేదా పెళ్లికి ముందు ప్రేమ వ్యవహారాలు ఇప్పుడు పెళ్లి చేసుకునే వాళ్ళు కొంతమందికి సక్సెస్ అవుతాయి అనుకోండి వీళ్ళు ఎవ్వరన్నా బాగుపడిన వాళ్ళు ఉన్నారా పెళ్లి అయిన వాళ్ళు కూడా ఇప్పుడు కాపురాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఏదో సమస్య చెప్తానే ఉంటారు ఏదో అప్పుల బాధ అంటాడు లేకపోతే భర్త ఇంకా సంపాదించట్లేదనో లేకపోతే భర్త తాగుతున్నాడనో రకరకాల సమస్యలు వస్తాయి వీళ్ళందరికీ విచిత్రం ఏమిటని తెలుసా మీకు అందరూ అసహించుకునేటటువంటి చాలామంది ఇప్పుడు జనరేషన్ మారింది అనుకోండి కొంతమంది అసహించుకునే మందుబాటులు కళ్ళకి వస్తే మనకి త్వరలో డబ్బు రాబోతుంది అని అర్థం ప్రపోర్షనాలిటీ సూత్రం అది సో ఈ విధంగా మనకి బంధువులు కళ్ళకి వస్తున్నారు కళకళలాడుతూ పెళ్ళి అవుతున్నట్టు కల్లోకి వస్తారు పెళ్ళి అవుతున్నట్టు వస్తే చనిపోయినట్టు రావాలి పెళ్ళి వస్తున్నట్టు వస్తే మంచిది కాదు అని అంటారు పెళ్లి కూతురు కొత్త పెళ్లి కూతురు కల్లోకి రావాలి నీకు నువ్వే కల్లోకి అనుకోండి అబ్బా అద్భుతం అనమాట ఆ తర్వాత త్వరలో కన్ను కొట్టుకోవడం అని ఉంటుంది మనకి తెల్లవారుజామున కూడా మనకి కళ్ళు కొట్టుకో కన్ను కొట్టుకోవడం ఇవన్నీ కూడా మన కొంతమందికి అనుభవంలోకి వస్తాయి ఇలా చాలా రకాలు మర్రి చెట్టు రావి చెట్టు తర్వాత ఇవి ఉమ్మెత్తు చెట్టు ఇవి కళ్ళలోకి రావాలి ఇవి కళ్ళలోకి వచ్చినప్పుడు మనకి ధనం రాబోతోంది అని అర్థం అలాగే ఆమదం చెట్టు ఆమదం నూనె రాసుకుంటున్నట్టు కనుక కళ్ళలోకి వస్తే త్వరలో మనకి జగడం యుద్ధం జరగబోతోంది శత్రునాశనం జరగబోతోంది అని అర్థం గొడుగు కల్లోకి వచ్చింది అనుకోండి మనము మన వంశీకులో మన దూరపు చుట్టాలు ఎవరో ఒకరు మన దగ్గర బంధువులు పైకి అని అర్థం ఇక చెప్పులు కళ్ళకి వచ్చినాయి అనుకోండి మనకి త్వరలో కష్టాలు పోతున్నాయి అని అర్థం మనము బండ రాయిని మనం కొడుతున్నట్టుగా కల్లోకి వచ్చింది అనుకోండి త్వరలో డబ్బు రాబోతోంది అని అర్థం క్లాస్ రూమ్ కల్లోకి వచ్చింది అనుకోండి స్టూడెంట్స్కి వస్తుంది ఎక్కువ జ్వరం వస్తుంది అనమాట మర్నాడు ఇటువంటి స్టూడెంట్స్కి ఏమవుతాయి క్లాస్ రూము క్లాస్ టీచర్ ఇలాంటి వాళ్ళు వస్తే జ్వరం కల్లా జ్వరం వచ్చేస్తుంది మర్నాడు కానీ వాళ్ళ యొక్క భవిష్యత్తు ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఏదైతే రాస్తున్నారో అటువంటి వాళ్ళకందరికీ కూడా రాబోతుంది అని కాబట్టి ఏరోప్లేన్ ఎక్కినట్టు కల్లోకి వస్తే చాలామంది పెద్దలు మన వాళ్ళు చెప్తారు ఇంకా పైకి వెళ్ళిపోతున్నట్టే అని కాదు విదేశాలకు వెళ్ళిపోతున్నారు మనతో ట్రైన్ కల్లోకి వచ్చింది అనుకోండి మనకి త్వరలో మనం ఓ పొలం కొనబోతున్నాం అని అర్థం ఏమిటయ్యా ఇవన్నీను అనంటే పూర్వీకులు సాంప్రదాయాలు ఉంటాయి ఆచార వ్యవహారాలు అని కొన్ని ఉంటాయనమాట పెద్దవాళ్ళు ఏది చెప్తే మీ ఇంట్లో మీ అమ్మమ్మ మీ తాతయ్య మీ నాయనమ్మ మీ తాతయ్య ఏది చెప్తే అది శాసనం దీన్ని మించినటువంటి ఆచారము వ్యవహారం ఏమి ఉండదు అనమాట కాబట్టి చాలా మంది ఇటువంటి కళ్ళ మనకు వచ్చినప్పుడు అందరు కూడా ఏమండి గురుగారు రెమెడీస్ ఏంటండి రెమెడీస్ ఏంటండి అని అడుగుతూ ఉంటారు రెమెడీస్ అనేటటువంటివి ఏమి ఉండవండి రెమెడీస్ చేసుకుంటే మీకు అలా అలవాటు చేస్తారనమాట రెమెడీస్ చేసుకోవడం వల్ల వస్తుందని ఉప్పు మిరియాలు తీసి అప్పుడు కళ లేచిన తర్వాత పేడ కళలు వచ్చిన తర్వాత లేచి తలంటు స్నానం చేసి ఆ ఉప్పుని మిరియాలని భగవంతుడి దగ్గర పెట్టి దీపారాధన చేయడం ఒకటే రెమెడీ ఇక మనము దాన ధర్మాలు చేసుకోవాలి బాగా అనాథ పిల్లలకి దాన ధర్మాలు తర్వాత ఈ యొక్క సాధువులకి దాన ధర్మాలు చేసుకోవాలి వికలాంగులకి ధర్మాలు చేసుకోవాలి పేదవారికి దానం ధర్మాలు చేసుకోవాలి మనిషి ఇవి ఇవి తప్ప మిగతా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు షాపింగ్కి వెళ్తున్నాడు కొంటున్నాడు ఇవన్నీ కూడా కాదు అందువలన మనం చేయాల్సింది ఏంటంటే చక్కగా ఈ ఇవి రెమెడీస్ ఇవి చక్కగా మీకు పన్నెండు ద్వాదశ రాశుల పైన ఈ యొక్క కళల ప్రభావం ప్రకారం మనం ఈ జాతకం ఈ ఈ యొక్క సంవత్సరంలో ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం ధనుస్సు రాశి ఈ ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా మనకి ఏం జరుగుతుందండి అని అంటే కళ్ళలు వస్తూ ఉంటాయి ఏం కళ్ళలోకి వస్తాయండి ముసలోళ్ళు వస్తారు కళ్ళకి పంతులు గారులు వస్తారు పిండ ప్రధానం చేసేటటువంటి పంతులు గారులు నదీ తీరాల్లో కానీ గుళ్ళో పంతులు గారులు పూజలు చేస్తున్నట్టు వస్తారు వచ్చినా పర్వాలేదు రెండు కూడా కళ్ళలోకి వస్తే కనుక మీకు సమస్యల నుంచి బయటికి వెళ్ళిపోతున్నట్టుగా ఉంటుంది ఆ తర్వాత మీకు కర్ణపిసాచి లాంటి మాటలు వినబడుతూ ఉంటాయి కొంతమంది కాళిక దేవులు దుర్గాదేవులు వీళ్ళొచ్చి చెప్తున్నారండి అనేటటువంటి భ్రమలో ఉంటారు మనకది భ్రమగా అనిపిస్తుంది పాపం వాళ్ళకి సత్యం కాబట్టి అటువంటి వాళ్ళకి ఏమవుతుందంటే దూరంగా దూర సముద్ర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేటటువంటి అవకాశాలు ఉంటాయన్నమాట ఇప్పుడు ఎలుగు బంటల కల్లోకి వస్తూ ఉంటాయి ఎలుగు బంటల కల్లోకి వచ్చినప్పుడు ఏమవుతాయంటే చక్కగా మీరు కష్టాల నుంచి పైకి ఎక్కుతున్నట్టు ఉంటుంది వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది ఇటువంటి వాళ్ళందరూ కూడా చెప్పులు షాపులు పెట్టుకోవాలా అండ్ రెండవది రాహుబలము అనేటటువంటిది మనకి పుంజుకుపోయింది కాబట్టి వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి అండ్ దుర్గాదేవి ఎక్కువగా ఫ్రీక్వెంట్గా కళ్ళకి వస్తా ఉంటుంది అండ్ రక్తము ముఖ్యంగా ఇవన్నీ కూడా కల్లోకి వస్తూ ఉంటాయి కొంతమందికి బ్లాక్ మ్యాజిక్స్ చేశారేమో అని ఎముకలు స్కల్స్ ఇలాంటివన్నీ కల్లోకి వస్తాయి మగవాళ్ళకి కొంతమందికి మందుబాటులు కల్లోకి వస్తూ ఉంటాయి ఈ మందుబాటులు కల్లోకి రావడం వల్ల లక్ష్మి వస్తుంది అనమాట ఏమంటే మందు తాగితే లక్ష్మి పోతుంది కానీ ఇదేంటండి అని ఇలాంటి క్వశ్చన్స్ అడగకూడదు అనమాట మీరు ఇవన్నీ కూడా శాస్త్రం సురాపానం దేవతలు ఇంద్ర భోగాలు అనుభవిస్తారనమాట కాబట్టి మీకు ఒక విషయం చెప్పారంటే స్టన్ అయిపోతారు మీరు శుక్రాచార్యుడు వారు మొత్తం మందు కొడతారు శుక్రాచార్యుల వారు మిగతా ఏ ఏ కూడా కొడతారు కానీ శుక్రాచార్యుల వారు కొట్టేటప్పుడు ఎవరికైతే మంద అలవాట్లు ఉన్నాయో అటువంటి వాళ్ళంతా కూడా ఓం శుక్రామహ అంటూ ఇలా మందుని అనుకోండి ఆయనకు అర్పించి తాగితే మీకు రాజ్యపదం వస్తుంది అందులో డౌట్ లేదు శ్యామ్ అని రహ్మత్ నగర్ లో శ్యామ్ గారు అని చెప్పి ఆయన ముదురాజ్ అనమాట శ్యామ్ ముద్రాజు ఆయన కార్పొరేటర్ గా అయ్యారు నేను ఆ సలహా ఇచ్చాను ఆయన అయ్యారు అది మానేసిన తర్వాత మరి ఆయన ఓడిపోయారు ఎంఐఎం పార్టీ నుంచి వేరే పార్టీ ఆర్ఎస్ లోకి వెళ్ళి ఇలాంటివన్నీ ఇలాంటివన్నీ అనుభవాలతో చెప్తాము గురువులో విన్నామా ఇది తప్పండి మందు ఇలా చెప్పకూడదండి అలా చెప్పకూడదండి అంటే వేణుస్వామి లాంటి వాళ్ళు అమ్మవారికి ఏక మందు పెట్టండి మందుబాటులు పెట్టండి మా దీన్ని పెట్టండి ఇది మటన్ పెట్టండి చికెన్ పెట్టండి ఇట్లాంటివి అన్నీ చెప్తారు అది వేరు ఇది వేరు ఇదేంటంటే జగద్గురువు శుక్రాచారులు వారు మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళకు కూడా మేలు చేసేటటువంటి వాళ్ళు ఈయనకి నాన్ వెజ్ వెజ్ పెట్టకూడదు మళ్ళీ రివర్స్ అయిపోద్దు ఓన్లీ మందు తాగేటటువంటి అలవాటు ఉన్న వాళ్ళు ఆయనకి సమర్పించి తాగితే దాన్ని లేగలైజ్ చేస్తారు ఎలాగంటే ఇప్పుడు నోటరీలు రెండు ఆక్రమాలు గవర్నమెంట్ ల్యాండ్లు ఇలాగ అన్ని తీసుకుంటారు కదా హైదరాబాద్ లో అన్ని బీఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ లేగల్ ల్యాండ్ రెగ్యులరైజేషన్ చేసేసారు బిల్డింగ్ రెగ్యులరైజేషన్ చేసేసారు పెనల్టీ కట్టించుకుంటే రెగ్యులరైజ్ చేస్తారు ఇలా మందు అలవాటు ఉన్న వాళ్ళు ఎవరైతే వీళ్ళు ఇలా రెగ్యులరైజేషన్ లాంటిది అనమాట ఇది శుక్రాచార్యులు వారు ఏం చేస్తారంటే ఆ పూర్ణ పాపం వాళ్ళ ఇతర ఇది మంద అలవాటు ఉన్న వాళ్ళు మాత్రమే సమా మిగతా వాళ్ళు చేయకండి ఆ తర్వాత లేకపోతే ఈ యొక్క ఆ తోటకూర కల్లో కూర్చున్నా గోంగూర కల్లో కూర్చున్నా మీకు కష్టాలన్నీ కూడా పలుకుపోతున్నట్ల నల్లని వస్త్రాలు ఇవన్నీ కూడా బ్లూ కానీ వస్త్రాల వస్తే మీకు శనీశ్వరుడు అనుగ్రహిస్తున్నాడు అని అర్థం లేకపోతే చేపల కల్లోకి వస్తే పుష్కలమైనటువంటి చిల్లర పైసలు వస్తాయి తర్వాత తాబేలు వస్తే బంగారం వస్తుంది ధనుసు రాశి వాడి అంటే ఇక్కడ కొన్ని పాయింట్లు తెలుసుకోవాలి ధనుసు రాశి వారికి తాంబేలు కళ్ళలోకి వస్తే ఒక రకం ఉంటుంది వృశ్చిక రాశి వారికి తాంబేలు కల్లోకి వస్తే ఒక ఫలితం ఉంటుంది ఇదన్నీ కమ్ క్లబ్బ చేయకూడదు ఇవన్నీ కూడా శాస్త్ర పరిశోధనలో చేసేటప్పుడు దీనికి మూలం ఏమిటి విదుర్నీతి విదుర్నీతిలో ధర్మమే చేయమంటాడు ఎక్కడ చేస్తున్నాం ధర్మం మనం ధర్మాన్ని అడుక్కున్నా పర్వాలేదు గెంజి తాగినా పర్వాలేదు ధర్మాన్ని పెట్టుకోండి కుబేర్లు కాకపోతే ఈ జన్మలో నన్ను అడగండి నేను నేను మాట్లాడితే కృష్ణుడితో డైరెక్ట్ టెలికాన్ఫరెన్స్ పెడతాం ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళందరూ కృష్ణుడికి వాట్సాప్ చేసి చాటింగ్లు చేస్తారే మనం కృష్ణుడికి ధర్మంగా ఉన్నప్పుడు నెల తీసి అడగవచ్చు అర్థమైందండి కాబట్టి కంగారు పడకండి డిస్కరేజ్ కాకండి శ్రీకృష్ణుల వారి దయామయుడు మనల్ని అందరినీ కూడా ఉద్ధరిస్తాడు టర్నింగ్ పాయింట్ టపక్ మంది తిప్పేస్తాడనమాట ఒకసారి ఆ టపక్ మంది తిరిగేటటువంటి టైము ధనుసు రాజు వరకు వచ్చింది ఎంతవరకు మీరు అంతా అప్పులు చేసేసి బిల్డింగ్ రిజ్ బిల్డింగ్లు తర్వాత ఈ ల్యాండ్లు వ్యాపారాలు మీద పెట్టు పెట్టి పెట్టేశారు ఏ అవన్నీ కూడా అమ్ముడు అవ్వట్లేదని బాధపడుతున్నారు ఇప్పుడు అమ్మడవుతాయి గురుబలం పెరిగిపోయింది అలాగే యూట్యూబ్ ఛానల్స్ నడుపుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు డబ్బులు అప్పులు తెచ్చి పెట్టుకున్నటువంటి వాళ్ళు వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉంటాయి వాళ్ళ వాళ్ళ కష్టాలను మీరు టైటిల్స్ ఒకలా పెట్టారండి లోపల మ్యాటర్ ఒకలా పెట్టారండి తర్వాత కామెంట్స్ ఆఫ్ చేసారండి ఆలపాట్లే అలాగ ఉన్నాయి పాపాలు ఏదో మీకు విందు వినోద కార్యక్రమాలకి ఏర్పాటు చేస్తున్నారు ఏదో ఫ్రీగా జాతకాలు చెప్తున్నారు నెట్ మీరు దీనికోసం ఖర్చు పెట్టరు కదా రిలయన్స్ కంపెనీ వాళ్ళు నెట్ అందరికీ ఫోన్లు మాట్లాడుకోవాలి అందులో నెట్ ఉపయోగించి నెట్ చూత్రగానే నెట్ ఖర్చు పెట్టట్లేదు అండి అనే వాళ్ళు ఉంటారు ఫ్రీగా చూసేటప్పుడు ఎందుకు మనం చక్కగా వాళ్ళకి కోఆపరేట్ చేయాలి ఛానల్స్ వాళ్ళు అందరికీ కూడా కోఆపరేట్ చేయాలి ఛానల్స్ వాళ్ళు అందరు కూడా బ్రహ్మాండంగా ఫైల్లోకి వచ్చేస్తారు ఇప్పుడు మనం మీకు వ్యక్తిగత ఇదంతా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్లు తీసుకోండి ఇప్పుడు లవ్ ప్రోగ్రామ్లు రొమాన్స్ ప్రోగ్రామ్లు ఆ తర్వాత ఇవేంటివి సీరియల్స్ చూస్తారు అలాగే అనుకోండి శాస్త్రాన్ని ఎందుకు విమర్శించాలి జ్యోతిష్ శాస్త్రాన్ని మీరు మనం మనం దాన ధర్మాలు చేసాము లేదా అది అది అబ్జర్వ్ చేయండి మీరు మన కర్మలు కరెక్ట్గా ఉన్నాయా లేవాసారి పరిశోధన చేసుకోండి అందువల్ల నిజంగా సీరియస్ గా ఎవరికైతే సమస్యలు నిజంగా ఉన్నాయో అటువంటి వాళ్ళు నైన్ మా నెంబర్ స్క్రోల్ అవుతుంది దానికి నెంబర్కి వాట్సాప్ పెట్టండి ఫోన్లు చేసినా కూడా వేస్ట్ ఒక్కొక్కళ్ళు పొలం చేస్తే ఎవరు ఎవరిదైనా ఇస్తా మొత్తం ఫోన్లే అత్తడం అనేశాను నేను కాబట్టి మీకు చక్కగా సలహాలు సంప్రదింపులు ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో వెళ్ళడం జరుగుతుంది కాబట్టి చక్కగా మీరు పెట్టండి ఇది ఒకటి నెంబర్ టూ రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ధనుసు రాశి వారికి అసలు శని కూడా వేస్తున్నాడు మిమ్మల్ని మీకు తెలియదు ఎంత బాధేస్తున్నాడో శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదువుకోండి శని కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మానికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి అలాగే రావి చెట్టుకి నీళ్ళు పోయండి రావి చెట్టు చుట్టూ మీరు ప్రదక్షిణ నూట ఎనిమిది ప్రదక్షిణ ఓం శని ఆయన మహా అంటూ ప్రదక్షిణ చేసుకుని బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు